Hi friends, welcome to our channel. నేను మీ Shankar, real estate property advisor. Present మనం ఉన్నది షాద్నగర్ టౌన్లో. చూడొచ్చు, ఇది షాద్నగర్ టౌన్. ఈరోజు ఒక బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అనేది చూడబోతున్నాము షాద్నగర్ టౌన్లోనే. ఇది వచ్చేసి షాద్నగర్ క్రాస్ రోడ్ చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్ బస్ స్టాండ్ ఉంటుంది, షాద్నగర్ బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అనేది ప్రాజెక్ట్ ఉంటుంది. And surrounded by houses and విల్లాస్ని ఆనుకొని ఉంటుంది ప్రాజెక్ట్. ప్రాజెక్ట్ వచ్చేసి Shadnagar bus stand and railway స్టేషన్కి exactly one and half kilometer డిస్టెన్స్లో అనేది ఉంటుంది. అండ్ ఎదురుగా కనిపించే విల్లాస్ మీకు, ఈ విల్లాస్ దాటంగానే ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ విల్లాస్ నుంచి. Inside upcoming regional ring road, five minutes to Bangalore highway, twenty five minutes to O R R and Rajiv Gandhi International Airport, అలాగే forty five minutes distance to Gachibowli and Hitech City. Project వచ్చేసి టెన్ పాయింట్ ఎయిట్ ఎకర్స్లో వన్ ఫార్టీ డిజైన్ ప్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ప్రాజెక్ట్ చూసుకుంటే D T C P and RERA approved project with bank loan. Development విషయానికి వచ్చేస్తే thirty three feet and forty feet C C roads, electricity with street lights, underground drainage system, children's play park, modern street lights, avenue plantation, rain harvesting pits, overhead water tank, చుట్టూ compound wall, entrance arch and security. ఇందులో ప్లాట్ సైజెస్ వచ్చేసి one sixty five square yard నుంచి ప్లాట్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Ready to construction, spot registration with surrounding houses with fifty percent bank loan చూడొచ్చు. సరౌండింగ్ వచ్చేసి పక్కన A V convention centre, Bhaskara gardens, Indiana Heights school, A B B multi speciality hospital, పక్కన వచ్చేసి ఎస్బిఎన్ పామ్ విల్లాస్ ఇందాక చూశారు. చూడొచ్చు ఇక్కడ పక్కన హౌసెస్, మీరు హౌసెస్ని ఆనుకొని ఉంటుంది అండ్ విల్లాస్ని. అండ్ షాద్నగర్ బస్ స్టాండ్కి just one and half kilometer, అలాగే రైల్వే స్టేషన్కి కూడా చాలా దగ్గర ఉంటుంది. చూడొచ్చు, డెవలప్మెంట్ వర్క్స్ కూడా చాలా ఫాస్ట్గా ఉన్నాయి. అండ్ హౌసెస్ చూడొచ్చు ఇక్కడ పక్కన వెంచర్ ఆనుకొని. Ready to construction, almost seventy percent మన వర్క్ కంప్లీట్ అయిపోయింది. ప్రాజెక్ట్ వచ్చేసి బెంగళూరు హైవేకి జస్ట్ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో, అలాగే మనకు షాద్నగర్ పరిగి రోడ్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అనేది ఉంటుంది. మంచి రెసిడెన్షియల్ ఏరియా చూడొచ్చు ఇక్కడ హౌసెస్ పక్కన, ఈ పక్కన కూడా రెడీ టు కన్స్ట్రక్షన్. ప్రాజెక్ట్కి జస్ట్ టెన్ మినిట్స్ డిస్టెన్స్లో Microsoft data center, Natco, Johnson and Johnson, P and G, అలాగే జస్ట్ థర్టీ మినిట్స్ డిస్టెన్స్లో ఎలక్ట్రానిక్ సెజ్, విప్రో సెజ్ అనేది ఉంటుంది.
మన ప్రాజెక్ట్స్ వచ్చేసి బెంగళూరు హైవేలో thimmapur దగ్గర, కొత్తూరు దగ్గర, పెంజర్ల అండ్ ఇది షాద్నగర్ టౌన్ ప్రాజెక్ట్. ఇది చూడొచ్చు, వాటర్ ట్యాంక్ ఇక్కడ వర్క్ నడుస్తుంది. ఇవన్నీ projects ready to construction H M D A projects and D T C P project ఇది వచ్చేసి. మీలో ఎవరైనా షాద్నగర్ బస్ స్టాండ్కి దగ్గరలో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం కానీ రెడీ టు కన్స్ట్రక్షన్ కోసం చూస్తుంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.